అందరికీ నమస్తే. నేను మిమ్మల్ని ఎల్లప్పుడూ విసిగించే MEE ANANDAM. ఈ HAPPYKING THINKING నేటి అంశం డీజే. ఈ మధ్యన 2వ తేదీన తెలంగాణలో వచ్చిన ఒక జీవో, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో మతపరమైన ఊరేగింపుల్లో డీజే వినియోగం, బాణసంచా కాల్చటాన్ని నిషేధిస్తూ నగర కమిషనర్ సివి ఆనంద్ 2వ తేదీన సెప్టెంబర్ 24న ఉత్తర్వులు జారీ చేశారు. నిబంధనలు అతిక్రమిస్తే 1,00,000 జరిమానా, శిక్ష 5 ఏళ్లు లేదా 1,00,000 మరియు శిక్ష విధించే అవకాశం ఉంది అన్నారు. డీజే ధ్వనితో వినికిడి, రక్తపోటు, కుంగుబాటు, మానసిక ఒత్తిడి, విద్యార్థుల్లో ఏకాగ్రత దెబ్బతినడం, వయోవృద్ధుల ఆరోగ్యకర ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. సరే, my thinking, వినోదభరితమైన ఆసక్తి, దైవభక్తి గల నేటి పిల్లలు, యువజనులు ఇష్టమైనా లేకున్నా చెప్పలేని స్థితిలో వారితో అనుసరిస్తున్న పెద్దలకు అందరికీ నమస్కరిస్తూ సదుద్దేశంతో మన అందరి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, ఆయుష్ను ఆశిస్తూనే ఒక ఉపాధ్యాయుడిగా ఉండలేక సమాజం తెలిసి చేసినా తెలియక చేసినా చెప్పాల్సిన బాధ్యతతో నేటి చిన్నారుల భవిష్యత్తుకై ఆలోచిస్తూ విన్నా వినకపోయినా, ఆచరించినా ఆచరించకపోయినా సహృదయంతో అర్థం చేసుకోవాల్సిందిగా హృదయపూర్వకంగా అభ్యర్థిస్తూ వినమని మనవి చేస్తూ కొన్ని మాటలు. సంగీతం రాళ్లను కరిగిస్తుంది, మనస్సును కరిగిస్తుంది. ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని ఇచ్చి శరీరాన్ని, మనసును కదిలింపజేసి నృత్యం చేయించే శారీరక మానసిక చేయిస్తుంది. శారీరక మానసిక రుగ్మతలను తొలగిస్తుంది. అంతటి శక్తి సంగీతానికి ఉంది. నా చిన్నప్పుడు గ్రామంలో జరిగే ఏ కార్యక్రమానికైనా మైక్ పెట్టినా తిండి మానేసి అక్కడే ఉండేవాడిని. ఇది నిజమే. ఆ శబ్దం ఒక స్థాయిలో వినసొంపుగా, మనసుకు ఇంపుగా ఉండేది. శబ్దం ఆరోగ్యాన్ని, ప్రవర్తనను ప్రభావితం చేస్తుంది. ఇప్పుడు చెప్పిన వాటిని బట్టి మనకు అర్థమవుతుంది. కాకపోతే రాను రాను సంగీత పరికరాల శబ్దాన్ని పెంచి ఒక స్థాయికి మించి దాన్ని మించి నేడు దరిలో ఉండలేని, భరించలేని భయభ్రాంతులు కలిగించే స్థాయికి శబ్దం చేరుకుంది. ఆ కాలంలో, నాటి కాలంలో కొన్నేళ్ల క్రితం రెండే గల్లాలు, తర్వాత అవి 4 అయ్యి, తర్వాత 2 బాక్సులు స్పీకర్స్ అయ్యి, అవి కూడా తర్వాత 4 అయ్యి, ఇప్పుడు 20 ఒకే బండిలో పెట్టి సంగీత శబ్దాన్ని మించిపోయేలా చేసి నా పరిస్థితి నేటి పరిస్థితి. ఈ పరిస్థితి తన స్థితిని మర్చిపోయింది, పరిమితిని మీరింది, నేడు అదొక తీరయింది. నాడు ప్రజలు నూరేలు జీవించాలని జాగ్రత్తలతో బ్రతికే రోజుల నుండి నేడు రేపు పోతామేమో, ఈరోజే అన్నీ అనుభవించి రేపు పోదాం అని సిద్ధంగా ఉన్న జనాభా పెరుగుతోంది. కరోనాతో నేటి రెడీమేడ్ ఫుడ్పై ఆధారపడి ఆరోగ్యం గురించి ఆలోచించే సమయం లేని బిజీ జీవితంతో నేడు కిడ్నీ, హార్ట్ ఫెయిల్యూర్లు, అలాగే క్యాన్సర్లు, బీపీలు, షుగర్ వ్యాధులతో అనారోగ్య పాలవుతున్న వారు, వారికి ఏ దురలవాట్లు లేకున్నా అనేక మంది వీటికి అనారోగ్య పాలవుతున్న వారు నేడు అనేక మంది ఉన్నారు, అవుతున్నారు. ఇలా ఉన్న ఈ కాలంలో డీజే సౌండ్తో ఊరేగింపులు చాలా ప్రమాదకరంగా మారుతున్నాయి. చిన్నపిల్లలు, యూత్ ఆ వినలేని, గుండె భరించలేని, ఇండ్లలో గోడలకు బీటల వారే సన్స్లైడ్పై సామాన్లను కూడా డ్యాన్స్ చేయించి కిందకు పడేసే శక్తిగల శబ్ద తరంగాలు. ఇండ్లలోని ముసలివారిని, హార్ట్ పేషెంట్లను, చిన్నపిల్లలను, యూత్ను, పెద్దలను అందరినీ కంపనాలకు గురిచేసి అనారోగ్యం పాలు చేసే స్థితిలో నేటి డీజేలు ఉన్నాయి. డీజే గ్రామానికి కాస్త దూరంగా లేదా గ్రామానికి దూరంగా ఉన్న మందిరాల దగ్గర లేదా యాత్రలో అలా ప్రత్యేక కార్యక్రమాలలో పెడితే మినిమం గ్రామానికి లేదా ఎండ్లకు 100 నుంచి 200 మీటర్ల దూరంలో పెడితే రావాల్సిన వారు తప్పక వస్తారు. ఎందుకంటే ఎవరి స్వేచ్ఛ వారిది. అదే సమయంలో ఎదుటివారిని గూర్చి ఆలోచించాలి. 4 బాక్సులు నలువైపులా పెట్టుకున్నా చాలా బాగుంటుంది. ఊరేగింపుల్లో 4 బాక్సులు, ఊరేగింపుల్లో 4 బాక్సులతో డీజేలు ఊరికి కాస్త దూరంగా ఉంటే చాలా బాగుంటుందేమో ఏమో. డీజేల ద్వారా అనర్థాలు ఎవరికీ తెలియనివి కావు. అది ఎవరైనా ఎవరికి వారే అర్థం చేసుకోవాలని ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాల్లో మన భక్తి పాటలు, మనం మాట్లాడే మాటలు దేవుడికి వినిపించేలా ఉండాలి. కార్యక్రమాలు ఏవైనా ఊరికి అంచున ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందేమో ఏమో. అందరూ అక్కడికే వచ్చి ఆనందిస్తారు. ఎన్నోసార్లు ఇంట్లో ఉండి ప్రయాణంలో, ఇంట్లో ఉండి లేదా ప్రయాణంలో ఉండి భరించలేని సమయాలు అనుభవించి చెప్పాలా వద్దా, ఎలా అనుకుంటారో ఏమనుకుంటారో అనుకుంటూనే మీ నా అందరి క్షేమం కోసం చెప్పిన ఈ మాటలను సహృదయంతో ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకోగలరని ఆశిస్తూ మిమ్మల్ని ఎల్లప్పుడూ మాటలతో విసిగించే మీ ఆనందం ఈ ఆనందం. అందరికీ నమస్తే, ధన్యవాదాలు.